ఆరు సబ్జెక్టులు కాబట్టి ఆరు six note books, pencils, eraser, ఒక steel water bottle, Modi kits కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది ఇది నేను సొంతంగా ఇవ్వడానికి నేను కోటీశ్వరంగా నాకు డబ్బులు లేవు. ఇది ఏ ప్రభుత్వ పథకం కూడా కాదు. కొంతమంది ఏదో పనుల కోసం నా దగ్గరకు వచ్చినప్పుడు, చాలా మంది పెద్ద పెద్ద కంపెనీలను కలిసినప్పుడు, వాళ్ళకు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క ఇబ్బందులు చెప్పినప్పుడు, వాళ్ళు ముందుకొచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు వారి యొక్క సహకారంతో మాత్రమే ఈ సైకిల్స్ ఇస్తున్నది తప్ప ఇది నా నేను సొంతంగా ఇచ్చేది కాదు, ఇది ప్రభుత్వ పథకం కూడా కాదు. ఆ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే పాఠశాలలో విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో నాకు తెలుసు. నేను కూడా మీలక కష్టపడుతున్నాను. నేను కూడా నేను కూడా శిశు మందిర్ పాఠశాలలో చదివినప్పుడు ఫస్ట్ మేము కాపువాడలో ఉన్నప్పుడు ఉదయం లేచి స్కూల్కి పోయి, ఉదయం లేచి శాఖకు పోవడం, తర్వాత దేవాలయానికి పోవడం, తర్వాత స్కూల్కి పోవడం, సాయంత్రం వచ్చి హోంవర్క్ రాసుకున్నాక గంట సేపు టైం ఉంటే మా ఇంటి దగ్గర చిన్న సైకిల్ ఉంటుండే, రెండు రకాల సైకిల్స్ ఉంటాయి. చిన్న సైకిల్ ఉంటే దానికి ఒక పదిహేను పైసలు గంటకు, గంటకు పదిహేను పైసలు. కొంచెం పెద్ద సైకిల్ కిరాయికి ఇచ్చేవాళ్ళు, ఆ కొంచెం పెద్ద సైకిల్ గంటకు నలభై పైసలు, మరీ పెద్ద సైకిల్ గంటకు యాభై పైసలు. ఇట్లా కిరాయి తెచ్చుకొని దొక్కున్నాం మేము అప్పుడు. మా నాన్నగారు కూడా ప్రభుత్వ ఉపాధ్యాయుడే, మా కూడా పేదరికం నుంచి వచ్చే కుటుంబం కాబట్టి సైకిల్స్ లేకపోవడం వలన ఇబ్బంది వస్తుంది. సైకిల్స్ అప్పుడు మాకు కొనిచ్చే అవకాశం లేదు. కానీ ఇప్పుడంటే కొంతమంది డబ్బులు అందరూ బైక్ల మీద కూడా పోతున్నారు, కార్లలో కూడా పోతున్నారు. వాళ్ళతో మన పోలికలేదు, వాళ్ళు కొనుక్కోవడం తప్పేం కాదు. కాబట్టి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఈ ఇబ్బంది వస్తుంది కాబట్టి సైకిల్ లేకుండా పొద్దులేసి బ్యాగులు వేసుకొని నడుచుకుంటూ పోవడం, నడుచుకుంటూ రావడం, పోయి రావడానికే సమయం అవుతుంది. కాబట్టి మీ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఇవాళ ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీ చదువులో మీరు ఉన్నత చదువులు చదవాలి, ఒక స్థాయికి పోవాలని చెప్పి ఒక ఆలోచనతోని దానిలో మిమ్మల్ని ప్రోత్సహించడానికి మాత్రమే ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మాకు కష్టాలు ఎదురైనా ఎన్ని ఎదురైనా ముందు కావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ తెలుసు, సమాజంలో ఎన్ని కష్టాలు పడ్డాడో, ఎన్ని కష్టాలు పడాలో అన్ని కష్టాలు పడ్డాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయనను హేళన చేసిర్రు, తినడానికి తిండి లేదు, నడుచుకుంటూ పోయేవాడు, స్కూల్లో పోతే హేళన చేసేవారు. అటువంటి ఒక గొప్ప మహనీయుడు ఎక్కడ కూడా వెనుకకు పోలే. నన్ను హేళన చేస్తున్నారు, నాకు బుక్స్ లేవు, నా దగ్గర పైసలు లేవు, నాకు బట్టలు లేవు, నన్ను హేళన చేస్తున్నారు అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడూ నారాజు కాలే. అరే వీళ్ళెవరు నన్ను నారాజు చేయడానికి, నేను ధైర్యంగా ముందుకు వాళ్ళ ఒక లక్ష్యం ఎంచుకున్నా అని చెప్పి అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నింటినీ ఎదురించి ఇలా కష్టపడి చదువుకున్నాడు. కాబట్టి ఇవాళ ఈ దేశానికి రాజ్యాంగం అందించినటువంటి ఒక గొప్ప గొప్ప మహనీయుడిగా, ఒక ఆదర్శ మూర్తిగా ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ ఆదర్శమూర్తిగా ఉన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇవాళ మన స్టేజ్ మీద గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు ఇక్కడికి.
ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ వచ్చారు ఇక్కడికి, చాలా మంచి కుటుంబం నుంచి వచ్చారు. వాళ్ళ ఒక లక్ష్యం, ఎస్ నేను ఐపీఎస్ ఐఏఎస్ కావాలి, నేను సమాజాన్ని సేవ చేయాలి, నేను చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగపడాలని చెప్పి ఆలోచనతోని ఒక క్రమశిక్షణ గల కుటుంబంలో పుట్టి ఈరోజు కలెక్టర్ గారైనటువంటి సందీప్ కుమార్ జా గారు మీ అందరికీ స్ఫూర్తి, మీ అందరికీ ఆదర్శం. ఇలా ఎక్కడ పోయినా సందీప్ కుమార్ జా గారు ఒక మార్క్ చూపడతారు. ఆయన నిబద్ధతతో పనిచేస్తాడు, కొంచెం కఠినంగా ఉంటాడు ఆయన, కొంచెం బాధపడతారు చాలా మంది కూడా. కొన్ని విషయాలకు కఠినంగా ఉంటారు, ఇంకోళ్ళు ఎవరు చెప్పినా అయినాడు కదా సార్, అది కొంతమందికి ఇబ్బంది వస్తుంది. కానీ ఆయన మంచి కోసం చేస్తున్న విషయాన్ని మనం గుర్తించాలి. ఆయన చేసిన కూడా మంచి కోసం చేస్తున్నాడు, మన కోసం చేస్తున్న విషయాన్ని గుర్తించుకోవాలి. ఇక కొంతమంది పైరోలు చేస్తే పైరోలు కాకుంటే ఈ కలెక్టర్గా మంచివాడు కాదు, ఈ కలెక్టర్ ఏం చేస్తున్నా కొంతమంది తిట్టుకుంటారు, తిట్టుకున్నా ఆయన ఏం బాధపడాడు, అటువంటి కలెక్టర్ కాదు ఆయన, మంచి ఆఫీసర్ ఆయన. మన ఎస్పీ గారు మహారాష్ట్రలో ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా వ్యవసాయం చేస్తారు. ఆయన ఏ కోచింగ్ తీసుకోలే, మహేష్ గారు ఎస్పీ గారు ఏ కోచింగ్ తీసుకోలే. చాలా మంది ఢిల్లీ పోయి హైదరాబాద్ పోయి ఎక్కడ కోచింగ్ తీసుకుంటారంటే తీసుకోవడం తప్పు కాదు, కానీ కోచింగ్ తీసుకుంటేనే సక్సెస్ అవుతామనే తప్పు. కోచింగ్ తీసుకుంటేనే సక్సెస్ అవుతామని తప్పు. మనకు ఒక ప్రణాళిక ఉండాలి, ఒక పట్టుదల ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి, ఒక లక్ష్యం ఉండాలి. ఈ నాలుగు ఉంటేనే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే వాళ్ళం, చేరుకుంటాం మనం. ఏ శిక్షణ లేకుండా ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఇలా ఐపీఎస్ కావాలన్న లక్ష్యం ఉంది, క్రమశిక్షణ ఉంది, ఒక ప్రణాళిక ఉంది, ఒక పట్టుదల ఉంది కాబట్టి వాళ్ళు ఎస్పీగా ఐపీఎస్గా ఇలా ర్యాంక్ సాధించి ఇలా మనకు ఎస్పీగా ఉన్నారంటే వీళ్ళు మనకు స్ఫూర్తి. కాబట్టి మీరు కూడా ఉదయం లేచి చదువుకోవాలి. మనం ఉదయం పేజీలు తిరిగేస్తూ ఉంటాం, బుక్స్ చదివేటప్పుడు తల దించుకొని చదవాలి. మన శ్రద్ధ అంతా చదువుతున్న బుక్స్ మీద ఉండాలి. తల దించుకొని కష్టపడి చదివితే భవిష్యత్తులో తలెత్తుకొని సంస్కారంగా బతికే స్థాయి మనకు వస్తాయి. మన బుక్స్ చదువుతున్నప్పుడు మన పేరెంట్స్ ఇలా చాలా మంది ఇక్కడ పిల్లలు పిల్లలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఇలా మా నాన్న మీ నాన్న మీ అమ్మ ఎంత కష్టపడుతున్నారు, కూలి పని చేస్తారు, ఆటోలు నడుపుతారు, షాపులలో పనిచేస్తారు, వ్యవసాయం కూలీలు ఉంటారు, ఎంత కష్టపడతారో ఒక్కసారి ఆలోచించండి మీరు. మనం చదివేటప్పుడు మా నాన్న మన అమ్మ కష్టపడుతున్నటువంటి ఆ కన్నీళ్లు మన బుక్స్లో కనబడాలి, ఆ బుక్స్లో కనబడాలి. ఎస్ మా నాన్న నన్ను ఫలానా లక్ష్యం కోసం చేసిండు, నాకు ఫస్ట్ నుంచి ఈ దేశము ధర్మం కోసం పనిచేయాలన్న లక్ష్యాన్ని నేను ఎంచుకున్నాను. నేను నేను శిశుమందిర్ విద్యార్థిని, ఉదయం వచ్చి శాఖకు పోయేటోని, శాఖలో నేర్చుకున్నా ఈ దేశం ధర్మం సమాజం ఈ లక్ష్యం కోసం పనిచేసినటువంటి యువత వాళ్ళ దేశానికి అవసరం, సమాజానికి అవసరం అని చెప్పి ఏదైతే ఆర్ఎస్ఎస్ లో నేర్చుకున్నానో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఈ దేశం ధర్మం కోసం పనిచేయాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈరోజు రాజకీయాలకు వచ్చి ఈరోజు మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ఎంపీ గెలిచి నరేంద్ర మోడీ గారు నన్ను ఆశీర్వదించి కేంద్ర మంత్రిగా చేసినంటే నేను లక్ష్యాన్ని ఎంచుకున్నా కాబట్టి ఆ లక్ష్యాన్ని నేను సక్సెస్ అయ్యాను. నేను నేను ఎక్కడ భయపడ్డాను కాదు, ఇప్పుడు భయపడా, ఎప్పుడు భయపడా, ఎవరికి భయపడా.
ధర్మం కోసం పనిచేస్తామంతే. మీరందరూ కూడా మీ పేరెంట్స్ ఏదైతే లక్ష్యం అనుకున్నారో ఆ లక్ష్యాన్ని మనం గుర్తుంచుకోవాలి. మా అమ్మా నాన్న కష్టపడి ఫలానా చేద్దాం, ఐపీఎస్ చేద్దాం అనుకున్నారు, ఐఏఎస్ చేద్దాం అనుకున్నారు, టీచర్ చేద్దాం అనుకున్నారు, ప్రొఫెసర్ చేద్దాం అనుకున్నారు. ఏదో రకంగా మీ పేరెంట్స్ ఏమనుకున్నారో దాన్ని మనం చదువుకున్న చదువుకున్న పేజీలు తిరిగేసినప్పుడల్లా గుర్తుపట్టాలి, గుర్తురావాలి వాటిని. బాధపడద్దు. ఎస్, నేను నా పేరెంట్స్ ఏదైతే లక్ష్యం కోసం చదివిస్తున్నారో, కష్టపడి చదివిస్తున్నారో ఆ లక్ష్యాన్ని నేను చేరుకుంటా అని క్రమశిక్షణ మీ లోపల రావాలి. ఆ పట్టుదల, ఆ ప్రణాళిక మీ లోపల ఉండాలి. ప్రణాళిక లేకుంటే, లక్ష్యం లేకుంటే ఏ చూద్దామన్నా టెన్త్ అయిపోయాక నెక్స్ట్ ఇంటర్, ఇంటర్ అన్నాక డిగ్రీ, ఇంజనీరింగ్, అప్పుడు ఏం చేయలేం మనం, అడ్డదారులు పోతాం మనం. సరి అయిన దారిలో పోవాలంటే లక్ష్యం ఎంచుకోవాలి మనం. కాబట్టి ఇటువంటి ఆలోచనతో మనం ముందు పోవాలి. ఎందుకంటే ఇది నేతన్నల పురిటిగడ్డ, ఈ సిరిసిల్ల గడ్డ. అనేక మంది ఒకప్పుడు నేతన్నలు కూడా ఈ సైకిల్ మీద బట్టలు అమ్మడము, వాళ్ళ వ్యాపారం చేసుకునే వాళ్ళు. ఇలా పరిస్థితి ఏందో మనందరికీ తెలుసు. ఇలా చాలా మంది ఇక్కడ నేతన్నల కుటుంబానికి సంబంధించినటువంటి పేద విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సైకిల్స్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషం. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మీరు కష్టపడి చదవండి. మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత మాది. ఈ సైకిల్స్ ఇస్తున్నాం అని చెప్పి ఆ పేరు కోసం కాదు, మేము సైకిల్స్ దేనికోసం ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నాం అని చెప్పి ఆలోచించి మీరు భవిష్యత్తును నిర్ణయించుకోండి. ఒక్క సైకిల్స్ ఇస్తేనే ర్యాంక్స్ రావు. ఫలానా మా వాళ్ళు అబ్బా ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాలను వ్యతిరేకిస్తలేను, కానీ ప్రభుత్వ పాఠశాలలో మీకు చదువు చెప్పే ఉపాధ్యాయులు బీఈడీలు చేస్తారు, ఎంఈడీలు చేస్తారు, పెద్ద పెద్ద డిగ్రీలు చేసి అన్ని ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ పరీక్షలు క్వాలిఫై అయ్యి ఉత్తీర్ణులై అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే మీకు చదువు చెప్తారు. ఇలా కొన్ని ప్రైవేట్ పాఠశాలలో కనీసం డిగ్రీలు ఉన్నాయి, కనీసం పీజీలు ఉన్నాయి, అర్హత లేకున్నా కూడా ఇలా పాఠాలు పాఠాలు చెప్పే పరిస్థితి వచ్చింది. కానీ ఇటువంటి పరిస్థితులు మీరు ప్రభుత్వ పాఠశాల చదువుకోవడం చాలా గర్వకారణం, చాలా గొప్ప, మీకు చాలా అదృష్టవంతులు మీరు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాల. ఎందుకంటే గతంలో మొన్న సిరిసిల్లలో కలెక్టర్ గారి యొక్క కృషి వల్ల ఫలితాల్లో ఫిఫ్త్ ఫిఫ్త్ ప్లేస్ పడ్డది. ఫిఫ్త్ ప్లేస్ అంటే మామూలు విషయం కాదు. బట్ నెక్స్ట్ మనం ఫస్ట్ ప్లేస్ రావాలంటే మీరు కష్టపడి చదవాలి. అధికారులు మీకోసం పనిచేస్తున్నారు. మన సిరిసిల్లకు పేరు రావాలంటే మీరు అందరూ కష్టపడి మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి బట్టి పట్టద్దు, బట్టి పట్టద్దు. ఎక్కడ డౌట్స్ ఉంటే నారాజు కావద్దు, హర్ట్ కావద్దు, బాధపడే ప్రయత్నం ఎక్కడ చేయొద్దు, పిరికితనం మీ లోపల ఉండద్దు. ఆ విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకోండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము విద్య విషయంలో మొదటి నుంచి కూడా ముందుకు వస్తున్నది. ఇవాళ రెండు వేల మోడీ గారి ప్రభుత్వం రాకముందు మోడీ గారి ప్రభుత్వం రాకముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో విద్య కోసం కేటాయించిన బడ్జెట్ ఎంత అంటే కేవలం అరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే బడ్జెట్ కేటాయించారు. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినాక అంతెందుకు మొన్న రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంబంధించి ఈ సంవత్సరం బడ్జెట్ లోనే లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఇవాళ విద్య కోసం కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం కేటాయించింది.
ఈ పదకొండు సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కోట్ల రూపాయలను ఇలా కేవలం విద్య కోసం ఇలా కేటాయించినాం. ఇలా ఏకలవ్య పాఠశాలలు కానీ, దాంతోపాటు కేంద్రీయ విద్యాలయాలు కానీ, నవోదయ పాఠశాలలు కానీ, సైనిక స్కూల్స్ కానీ, ఇవన్నీ కూడా క్రమశిక్షణకు మారుపేరుగా ఇవాళ ఇలా దేశవ్యాప్తంగా ఇలాంటి విద్యా సంస్థలను ప్రారంభించి విద్యార్థులకు విద్యతో పాటు దేశము, ధర్మము, సమాజం పట్ల సేవా దృక్పథం ఆలోచించే విధంగా ఇవాళ ఈ సంస్థ, ఈ విద్యా విద్యా సంస్థలను కూడా మనం పనిచేస్తా ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా సిరిసిల్లలో ఉన్నటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీరు కష్టపడి చదవండి. మీ తల్లిదండ్రులు అనుకున్న లక్ష్యాన్ని మీరు చేర్చుకునే విధంగా మీరు పనిచేయండి. స్టైల్గా తిరగడం తప్పు కాదు, కానీ దానికే పరిమితం కావద్దు. ఇలా అయ్యే నేను చాలా మంది ఐఏఎస్, ఐపీఎస్ అందరూ చాలా మంది కలుస్తూ ఉంటారు నాకు. వాళ్ళందరూ చెప్తారు ఇక్కడ ఉంటే అందరు గవర్నమెంట్ స్కూలే. మీరు అవన్నీ చూసి ఒకటి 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 రెండు రెండు మూడు మూడు ర్యాంకులు అసలు వారికి వారి కోసం వారి చూసి బాధపడద్దు. ఇలా ప్రభుత్వ పాఠశాలలు ఇట్లా ప్రభుత్వం తలుచుకుంటే, ప్రభుత్వ పాఠశాలలు తలుచుకుంటే ఈ పబ్లిసిటీ చేయాలనుకుంటే ఒకటి ఒకటి ప్రభుత్వ పాఠశాలకే, రెండు రెండు ప్రభుత్వ పాఠశాలకే, మూడు మూడు కూడా ప్రభుత్వ పాఠశాలకే. అవన్నీ ర్యాంకులు కొనుక్కున్నారు, అవన్నీ అవన్నీ ర్యాంకులు కొనుక్కున్నారు. కానీ ర్యాంకులను సాధించేది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు. అట్లని చెప్పి ప్రభుత్వ ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు దానిలో కూడా ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా కష్టపడి పనిచేయాల్సిందిగా, మంచి చదువుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంతకుముందు ఎస్పీ గారు చెప్పినట్టు ఈ సైకిల్స్ అన్ని కూడా మంచి సైకిల్స్. సైకిల్కి తొక్క రాకుండా తొక్కద్దు, నడుచుకుంటూ పోవాలి. మళ్ళీ సాయంత్రం ఇంటికి పోయినాక ఏం చేయాలి? మీ తమ్ముళ్ళకు చెల్లెకు లేదు, సైకిల్ తొక్కడానికి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. సైకిల్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా మీరు దాన్ని ఉపయోగించుకోవాలి. పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ పోవాలి, వచ్చేటప్పుడు రైట్ సైడ్ రావాలి. రోడ్ క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగి చేసుకోవాలి. దీని ద్వారా మంచి జరగాలి తప్ప మన బండి సంజయ్కు మోడీ గారికి చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం దయచేసి చెయ్యొద్దు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం కొత్త కారు కొన్నా ఏది కొన్నా కూడా ఒక ట్వంటీ డేస్ తర్వాత సర్వీసింగ్ చేస్తాం మనం. ట్వంటీ డేస్ తర్వాత సర్వీసింగ్ చేస్తాం మనం. కాబట్టి మీ సైకిల్ కూడా ఒక టెన్ డేస్ తర్వాత, ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఒక్కసారి సర్వీసింగ్ చేసుకోవాలి. ఆ టైర్ స్క్రూస్ కానీ బుల్లెట్స్ కానీ అవన్నీ కూడా కొంచెం లూజ్ అవుతాయి కాబట్టి మళ్ళీ క్వాలిటీ లేకుండా ఇచ్చిరని చెప్పి బదనామయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ సైకిల్ కంపెనీ అయినా ప్రత్యేకంగా సూచన చెప్పిన వాడు మీకు చెప్తున్నా, ఒక టెన్ డేస్ తర్వాత వాటి అన్ని కూడా మళ్ళీ ఫిట్ చేసే ప్రయత్నం చేయాలి. మీ సైకిల్ మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోండి, మీకోసం మాత్రమే ఉపయోగించుకోండి. మీకు తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి సేవ చేసే అవకాశం ఇంకా ఇవ్వాలని చెప్పి అమ్మవారు వేడుకుంటున్నా. కాబట్టి ఇంత మంచి కార్యక్రమానికి కాబట్టి ఇవన్నీ కూడా మోడీ గారు ఇచ్చిన గిఫ్ట్ ఇది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు మీ కుటుంబాలు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, ఆ తల్లి సరస్వతి అమ్మవారి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ధన్యవాదాలు సార్.
అందరు లేవద్దు, అందరు కూర్చోవాలి, క్రమశిక్షణతో ఉండాలి. వారు చెప్తారు. ఈ వేదిక ఇవాళ ఓన్లీ సిరిసిల్ల టౌన్కి సంబంధించి మాత్రమే ఇస్తున్నాం మనం. మిగతా మండల్స్ అన్నిటి కూడా అక్కడికే స్కూల్కే సైకిల్స్ వస్తాయి. ఇక్కడి నుంచి పోవడం కష్టం కాబట్టి ఆ స్కూళ్ళకే సైకిల్స్ వస్తాయి. అక్కడ ప్రభుత్వ అధికారులు ప్లస్ మా మండల అధ్యక్షులు వారు కలిసి ఇవి మీ అందరికి కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఏ విద్యార్థికి రాకుండా ఉండే ప్రసక్తే లేదు.
దయచేసి ఎక్కడి వారు అక్కడే కూర్చోవాలి. ప్రభుత్వ పాఠశాలలలో నమోదు పెరగాలి, డ్రాప్అవుట్స్ తగ్గాలి అనే ఉద్దేశంతో మోడీ గిఫ్ట్ ఇక్కడ ఇవ్వడం జరుగుతోంది. ఒక లక్ష్యం కోసం సెల్ఫ్ మోటివేషన్ మరియు సెల్ఫ్ డిసిప్లిన్ పాటిస్తూ మీ లక్ష్యాన్ని చేర్చుకు చేరుకునే దిశలో ఈరోజు మోడీ గిఫ్ట్ గా శ్రీ బండి సంజయ్ కుమార్ గారు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కరీంనగర్ మరియు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రుల వారి చేతుల మీదుగా సైకిళ్ల పంపిణీ జరగబోతోంది. దయచేసి వాలంటీర్స్ గా ఉన్నటువంటి వాళ్ళు మరియు ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు ఒకరొకరుగా సైకిళ్లకు వెళ్లే కంటే ముందు జాతీయ గీతాలాపన జాతీయ గీతాలాపన తర్వాత కదలాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరిని లేచి నిలబడాల్సిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి అందరూ లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాం. ఎక్కడి వారు అక్కడే లేచి నిలబడవలసిందిగా కోరుతున్నాం. పిల్లలు ఆగాలి, ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగాలి నాన్న, ఇటు సైడ్ చూడాలి. జాతీయ గీతం విద్యార్థుల గలం నుండి.
గణ మన హతి నాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత ద్రావిడ ఉచ్చల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జనహిత రంగా. తవ శుభ నామే జాహే తవ శుభ ఆశిష మాహే జాహే తవ జయ దాత. జనగణ మంగళ నాయక జయ భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Hello Moto.
Moto G ninety-six five G, all eyes on you.
Hello Moto.
Team meeting, stress eating, పని స్ట్రెస్ కి ఫుల్లీ ఫ్రైడ్. దాన్ని బదులు ఇది తీసుకో పకోడా. బుక్ now నా కూడా. ఫార్టీ లాక్స్ కంటే ఎక్కువ డొమెస్టిక్ మరియు international hotels, super prices, stress కి సెలవిచ్చాయి.
चाइना को कुछ नहीं चाहिए, चाइना को सब कुछ चाहिए। आप जब हाई टेक स्फेयर में आप चाइना को घुसाओगे, चाइना आपको खा जाएगा। बात यह नहीं है कि यहां पे अपॉर्चुनिटीज पैदा होंगी, opportunities come at a cost. Any help that you give to the Chinese is detrimental to the American national security. अगर अमेरिका ने नहीं सीखा तो अमेरिका भुगतेगा, चाइना जाएगा दीमक की तरह सब कुछ खा जाएगा। इनको ऐसा लगता है कि चाइना को कुछ देकर कुछ देकर ये चाइना को कंट्रोल कर लेंगे। इनको ये नहीं पता कि चाइना को कुछ नहीं, चाइना को सब कुछ चाहिए। जय हिंद दोस्तों, मैं हूं मेजर गौरव आर्य और आप देख रहे हैं the Chanakya dialogues. Doctor S Jaishankar पहुंच गए चाइना और चाइना में जो एससीओज में एक्सटर्नल अफेयर्स मिनिस्टर्स की जो मीटिंग हो रही है वो अटेंड करने के लिए गए हैं। तो कल बीते दिन संडे को वो पहुंच गए थे, दो दिन रहेंगे चाइना। ये मकसद मैंने बता दिया। हान जेंग से उनकी मीटिंग हुई है। हान जेंग है वाइस प्रेसिडेंट चाइना के। ये मीटिंग थोड़ी सी अनयूजुअल है दोस्तों।
अनयूजुअल इसलिए है क्योंकि you meeting the number two, Xi Jinping के बाद यही है, is the vice president of China, very very powerful person, part of the Politburo. मतलब चाइना के अंदर इस आदमी की एक वक़त है, एक साख है चीन के अंदर। उससे मिलते हैं डॉक्टर एस जयशंकर। क्या बातें हुई ये तो खैर धीरे धीरे मीडिया में आएंगी आजकल में, जब आएंगी तब हम आपको बताएंगे डिटेल्ड एनालिसिस। लेकिन वांग यी के साथ भी मीटिंग होने वाली है डॉक्टर जयशंकर की। अभी मीटिंग कब होगी इसके बारे में डिटेल नहीं बताई गई। हो सकता है जब तक ये वीडियो रिलीज हो तब तक वो मीटिंग हो चुकी हो या फिर कल हो, जब भी, भी होगी हम आपको बताएंगे। वांग यी के साथ जो मीटिंग होने वाली है दोस्तों, उनमें से कई सारी चीजें हैं। ट्रेड और कॉमर्स की तो बात होगी होगी, इसके अलावा जो लाइन ऑफ एक्चुअल कंट्रोल में तनाव है उसको कैसे कम करा जाए, इसके लिए भी मीटिंग होगी। अच्छा, यहां पे अमेरिका बहादुर क्या कर रहे हैं साहब कि अमेरिका ने एक फैसला करा है, उस फैसले के बारे में भी मैं आऊंगा और आपको डिटेल में, पहले मैं चाइना के बारे में आपको बता दूं, फिर मैं आपको बताऊंगा अमेरिका ने एक फैसला करा है। अमेरिका एक व्यापार प्रधान देश है, चीन भी एक व्यापार प्रधान देश है, लेकिन अमेरिका अभी अभी पैदा हुआ है, चाइना हजारों साल पुराना है। मुझे ऐसा लगता है कि अमेरिकन्स को बहुत प्रॉब्लम हुई है चाइनीज को रीड करने में। अमेरिकन्स को ऐसा लगता है, खासतौर से डोनाल्ड ट्रंप को दोस्तों, कि कुछ दे के डोनाल्ड ट्रंप चाइना को मैनेज कर सकता है। आप समझ रहे मेरी बात? कुछ दे के, कुछ लोग होते हैं ना, आपने कुछ दे दिया फिर वो मान गया, कुछ समय के लिए बैठ गया। मुझे लगता है कि अमेरिकन्स को अभी तक एक बात चाइना के बारे में समझ नहीं आई। चाइना को कुछ नहीं चाहिए, चाइना को सब कुछ चाहिए। कुछ से चाइना का पेट नहीं भरेगा, चाइना को सब कुछ चाहिए। चाइना की लड़ाई सिर्फ ट्रेड की और टैरिफ की नहीं है, चाइना की लड़ाई जो है वो वर्चस्व की है। और जिसको वर्चस्व का मतलब नहीं पता वो जाके इंटरनेट पे देख ले, एब्सोल्यूट एंड ओवरऑल सुजरेनिटी, जिसको कहता है ना कि जो महाराजा अधिराज, उनका वर्चस्व होता है। चीन वर्चस्व की लड़ाई लड़ रहा है। आपको क्यों लगता है कि चाइना ने दुनिया की सबसे बड़ी नेवी बना ली? भारत के लिए बनाई है? To some extent yes, but mostly it is against the United States of America. ये फिफ्थ जनरेशन फाइटर्स, ये सिक्स जनरेशन का एक एक प्रोटोटाइप, और ये सभी क्यों हो रहा है? ये क्यों हो रहा है? चाइना ऐसी बैलिस्टिक मिसाइल्स, हाइपरसोनिक मिसाइल्स बना रहा है जो कि अमेरिकन सिस्टम्स इंटरसेप्ट नहीं कर सकते। किसके लिए? भारत के लिए? Yes, to some extent, but largely due to the United States of America. वो वर्चस्व की लड़ाई है और ये बात ट्रंप को नहीं समझ में आ रही। ट्रंप को लग रहा है कि मैं पच्चीस परसेंट टैरिफ कर दूंगा, तीस परसेंट कर दूंगा, पचास परसेंट कर दूंगा, ढाई सौ परसेंट कर दूंगा, चार सौ परसेंट कर दूंगा, तो चाइना थर थर कांपने लगेगा।
अभी कुछ दिन पहले ही चाइना ने ट्रंप को बोला है कि भाई अपना रास्ता नापो, भागो यहां से, हम नहीं झुकने वाले तुम्हारे सामने, तुम्हें जो करना है तुम कर लो, जो जो तुम्हें ठीक लगता है तुम करो। Anyway, we'll come back to America later. यहां पे earlier on Sunday, Jaishankar met top leadership of Singapore to review bilateral ties and explore new avenues for collaboration. और इसमें विवियन बालाकृष्णन, ये बालाकृष्णन साहब हैं, ये uh, he is the foreign minister of Singapore and he also met President Tharman Shanmugaratnam. अब काफी लोगों ने मुझसे ये बोला, अच्छा Deputy Prime Minister and Trade Minister Gan Kim Yong. अब ये लोग कह रहे हैं साहब ये जो नाम है जो हम सुनते हैं सिंगापुर में, कई ऐसे नाम हैं जो तमिलियन लगते हैं नाम, वो लगते नहीं वो हैं तमिलियन। कई लोगों ने मुझसे पूछा है कि साहब ये सिंगापुर में प्रेसिडेंट प्रेसिडेंट ये तमिलनाडु के नाम क्यों है? क्योंकि